Hi, hello, నమస్తే. Welcome to Uma's kitchen. ఈరోజు మన కిచెన్లో మంచి హెల్తీగా ఈ summer special drink prepare చేసుకుందాం. ఇక ఆలస్యం చేయకుండా చాలా సింపుల్ అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకునే ఈ బనానా మిల్క్ షేక్ని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. నేను ఇక్కడ ఒక గంట ముందు బాదం పప్పులు నానబెట్టుకున్నానండి. గోరువెచ్చని నీళ్లు వేసుకొని నానబెట్టుకుంటే బాదం పప్పులు తొందరగా నానిపోతాయి. వీటిపైన తొక్కు తీసేసి రెడీ చేసి పక్కన పెట్టుకుందాం. నేను దీనికోసం 2 అరటిపళ్ళు తీసుకున్నాను. వీటి పైన తొక్క తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ బనానా మిల్క్ షేక్కి కొంచెం పండిన అరటిపళ్ళు అవుతేనే బాగుంటాయండి. ఈ అరటిపండు ముక్కలు సగం వరకు తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా సగం వరకు వేసుకున్న తర్వాత నేను ఇక్కడ 5 వరకు ఖర్జూరం తీసుకున్నాను. వీటిని గింజలు తీసేసుకొని వేసుకోవాలి. అలాగే మనం తీసుకున్న బాదం పప్పులో సగం వరకు వేసుకోవాలి. అలాగే కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు వేసుకోవాలి. నేను ముందుగానే పాలు కాచి ఒక గంట వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ పంచదార వేసుకోవాలి. ఈ పంచదారని మీకు స్వీట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఈ పంచదార ప్లేస్లో మీరు ఒక స్పూన్ తేనె వేసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్ మూతని గట్టిగా క్లోజ్ చేసి మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఇలా మిక్సీ వేసిన తర్వాత ఒక మగ్లోకి తీసేసుకోవాలి. తర్వాత మిగతా అరటిపండు ముక్కలు, అలాగే అరకప్పు పాలు, మిగిలిన బాదం పప్పులు వేసుకోవాలి. మీరు ఇక్కడ బాదం పప్పు బదులుగా జీడిపప్పు కూడా సగం వరకు తీసుకోవచ్చు. ఇలా మిక్సీ వేసుకున్న మొత్తాన్ని ఒక మగ్గులోకి తీసేసుకోవాలి. నేను ఇక్కడ గ్లాసులకి chocolate సిరప్ కొంచెం వేసుకుంటున్నాను. ఇలా వేస్తే పిల్లలకి కొంచెం కలర్ఫుల్గా ఉండి బయట తీసుకున్న ఫీలింగ్ వస్తుంది. ఇప్పుడు మనం చేసుకున్న జ్యూస్ని మొత్తం గ్లాసులోకి వేసేసుకోవాలి. అలాగే chocolate సిరప్ని కూడా ఈ విధంగా పైన వేసుకుంటే బాగుంటుంది. అలాగే జీడిపప్పు, పిస్తా పప్పుల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని పైన వేసుకున్నాను. అంతేనండి, ఎమ్మీ ఎమ్మీగా ఉండే banana milk shake ready అయిపోయింది. ఎంతో సింపుల్గా ఉండే ఈ రెసిపీని మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.